హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు నేను మళ్లీ ఒక సూపర్ మాస్టర్పీస్ movie ఎక్స్ప్లెనేషన్తో వచ్చాను. ఈ సినిమా చూశాక మీ కళ్ళు, ముక్కు, చెవులు అన్నీ తెరుచుకుంటాయి. అంత గొప్పగా ఉంది ఈ స్టోరీ. ఇందులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. వీటిని మ్యాచ్యూర్డ్ ఆడియన్స్ మాత్రమే క్యాచ్ చేయగలరు. సో మూవీ చివర్లో మీ మైండ్లో ఏం తిరిగిందో కామెంట్లో రాయడం మర్చిపోకండి, సరేనా? ఈ రోజు మనం చూడబోయేది దీక్ష అనే అద్భుతమైన సినిమా ఎక్స్ప్లెనేషన్. ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. కుడుమరి అనే ఊర్లో రామేశ్వర్ భట్తో ఇతను తన కొడుకు నారాయణ్ భట్కి ఉపనయన సంస్కారం చేస్తున్నాడు. ఎవరికీ తెలియని వాళ్లకోసం చెప్తున్నా, హిందూ ధర్మంలో 16 సంస్కారాల్లో 10వది ఉపనయనం లేదా జనేయు సంస్కారం. ఇందులో పిల్లాడికి జనేయు వేసి గాయత్రి మంత్రం దీక్ష ఇస్తారు. ఈ సంస్కారం తర్వాత నారాయణ్ జనేయుధారి బ్రాహ్మణుడు అవుతాడు. అంటే గురుకులంలో చదువుకోడానికి రెడీ అవుతాడు. కాని ఇక్కడ ఒక షాకింగ్ విషయమేంటంటే రామేశ్వర్కి నారాయణ్ ఒక్కడే కొడుకు. మరి ఇతను ఎందుకు గురుకులానికి పంపాలనుకుంటున్నాడు? ఇక్కడ సంగతి తెలుస్తుంది. రామేశ్వర్కి మొదట 5 సంతానముండేవాళ్లు. కాని ఒక్కొక్కరు వేర్వేరు జబ్బులతో చనిపోయారు. ఇతనికి అనిపించింది, ఇది తన పూర్వీకుల కర్మఫలమో లేక గత జన్మలో చేసిన పాపాల ఫలితమో అని. అందుకే భార్యతో కలిసి పూజలు చేసి ఒక కొడుకు పుడితే అతన్ని దేవుడికి సమర్పించి వేదాలు చదివిస్తాను అని మొక్కుకున్నాడు. అందుకే ఉపనయనం తర్వాత నారాయణ్ణి గురుకులానికి రెడీ చేస్తున్నాడు. నారాయణ్ అమ్మ అతనికి ధోతీ కట్టిస్తూ ఏడుస్తుంది. ఎందుకంటే తన కొడుకు ఇక బ్రహ్మచారిగా దేవుని సేవలో ఉంటాడని తెలుసు. ఏడుస్తూ ఆమె నారాయణ్తో, ఇక నీ పనులు నీవే చేసుకోవాలి, గురుకులంలో అన్నీ నేర్చుకుంటావు అంటుంది. నారాయణ్, అమ్మా, నీవు ఎందుకు ఏడుస్తావు? నేను త్వరగా వచ్చేస్తాను అన్నాడు. పాపం, అతనికి తను ఏం సాధించబోతున్నాడో తెలీదు. ఇక రామేశ్వర్ తన కొడుకుని సాగరిలోని ఆచార్య ఉడుపు పండిత్ దగ్గరికి తీసుకెళ్లాలనుకుంటాడు, వేదాల సరైన జ్ఞానం ఇవ్వడానికి. ఈ జ్ఞానం నారాయణ్కి రిచువల్స్, సంస్కారాలు అర్థం చేసుకోవడానికి, రెండు పూటల గుడ్డకి కూడా ఉపయోగపడుతుంది. అందుకే రామేశ్వర్ తన ఫ్రెండ్ శ్రీకర్ ఉపాధ్యాయ్ దగ్గరికి వెళ్తాడు. శ్రీకర్ ఒకప్పుడు ఉడుపు పండిత్ శిష్యుడు. నా కొడుకుని ఆచార్యకి అప్పగించాలి, నీవు చెబితే ఆయన ఒప్పుకుంటాడు అన్నాడు. శ్రీకర్, సరే, నేను మాట్లాడతాను. కాని ఆచార్య ఇప్పుడు పిల్లలకు వేదాలు చెప్పడం లేదని విన్నాను, అందరినీ తిరస్కరిస్తున్నాడు. అయినా ట్రై చేస్తాను అన్నాడు. అలా వచ్చే సోమవారం ఆచార్య దగ్గరికి వెళ్లమని, ఆయనకి రామేశ్వర్ వస్తున్నట్లు చెప్పమన్నాడు. సోమవారం రామేశ్వర్ నారాయణ్ణి బోట్లో తీసుకుని ఆచార్య దగ్గరికి బయల్దేరాడు. దారిలో నారాయణ్కి శ్లోకాలు నేర్పిస్తాడు, ఆచార్య ఏదైనా అడిగితే సమాధానం చెప్పడానికి. బోట్నుంచి దిగ ఆచార్య ఊర్లోకి అడుగుపెట్టగానే ఒక మత్తులో ఉన్న వ్యక్తి ఎదురుగా వస్తాడు. అతని పేరుకోగా, వర్ణం ప్రకారం శూద్రుడు. రామేశ్వర్ని చూసి పక్కకి తప్పుకున్నాడు. నారాయణ్ మొదటిసారి శూద్రుడిని చూశాడు. ఇంట్లో అమ్మానాన్నలు శూద్రులను టచ్ చేయకూడదు అని చెప్పారు కాబట్టి అతను మనసులో, ఈ శూద్రుడికి కూడా కళ్ళు, చేతులు, కాళ్లు ఉన్నాయి, మరి మనకంటే ఎలా వేరు?
అని ఆలోచిస్తాడు. అప్పుడు కోగా, మీరు ఎవరి దగ్గరికి వెళ్తున్నారు అని అడిగాడు. రామేశ్వర్ చెప్పగానే కోగా ఆచార్య ఉడుపు ఇంటిదారి చూపించి, మీ సామాను ఇక్కడ పెట్టండి, నేను తీసుకొస్తాను అన్నాడు. కోగా ఇలాంటి పనుల కోసమే ఉన్నట్లు అనిపించాడు. ఆచార్య ఇంటికి వెళ్లగానే ఊరి మాస్టర్ కనిపిస్తాడు. ఆయన శాస్త్ర జ్ఞానం కోసం వస్తుంటాడు. అతను వెళ్లగానే ఆచార్య, ఎందుకు వచ్చారు అని అడిగారు. రామేశ్వర్, నా కొడుకు నారాయణ్ణి వేద పాయం కోసం తీసుకొచ్చాను అన్నాడు. కాని ఆచార్య వెంటనే, లేదు, నా దగ్గర ఇద్దరు శిష్యులు ఉన్నారు. ఒకడు అనాథ, ఒకడి నాన్న పేదవాడు. వాళ్లకే చెప్తున్నాను. ఇక వేదాలకు ఇప్పుడు వాల్యూ లేదు, సైన్స్ వైపు వెళ్తున్నారు. నీ కొడుకుకి ఉద్యోగం రాదు, స్కూల్ చదువు చదివించు అన్నారు. రామేశ్వర్ ఎమోషనల్గా, ఆచార్యగారు, మీ మాటలతో ఒప్పుకుంటాను. కాని నారాయణ్కి వేద పాణ్యం చెప్పించడం నా మొక్కు. నా మొదటి 5 సంతానం చనిపోయారు, ఇతను ఆరవవాడు. దేవుడికి మొక్కుకున్నాను, కొడుకు ఇస్తే వేదాలు చదివించి సమర్పిస్తానని. అందుకే వచ్చాను అన్నాడు. ఈ త్యాగభావం చూసి ఆచార్య సంతోషించారు. ఇంకా ఇలాంటివాళ్లు ఉన్నారు అనుకున్నారు. నారాయణ్ణి పిలిచి పేరు అడిగారు. నారాయణ్ దారిలో నాన్న చెప్పినట్లు సంస్కృతంలో పేరు, గోత్రం చెప్పాడు. శ్లోకాలు విని ఆచార్య సంతోషపడ్డారు. రామేశ్వర్, నారాయణ్కి చదువు చెప్తాను. కాని నీవు ఒక కయిన నిర్ణయం తీసుకోవాలి అన్నారు. ఇప్పుడే ఇంటికి వెళ్ళు అన్నారు. రామేశ్వర్, కొన్ని రోజులు ఉండి నారాయణ్ అలవాటు చేశాక వెళ్తాను అన్నాడు. కాని ఆచార్య, ఇదే నీ పరీక్ష. నేను నీ కొడుకుని శిష్యుడిగా తీసుకున్నాను కాబట్టి నీవు మోహం వదిలి వెంటనే వెళ్ళాలి. అతనికి ఉదాహరణగా నిలవాలి అన్నారు. భారమైన మనసుతో రామేశ్వర్ వెనక్కి అడుగువేశాడు. నారాయణ్ కాళ్లు పట్టుకుని ఆపాడు. ఆచార్య తన కూతురు యమునని పిలిచి నారాయణ్ణి తీసుకెళ్లమన్నారు. రామేశ్వర్ గుండెలపై రాయి పెట్టుకుని వెళ్లిపోయాడు. యమున నారాయణ్ణి సముదాయించి తీసుకెళ్లింది. యమున ఆచార్య వితంతు కూతురు. ఆమె భర్త చనిపోగానే సొసైటీ ప్రశ్నలు వేసింది. ఆచార్య, భర్తలేడు, అత్తారింట్లో ఖర్చు ఇవ్వరు కాబట్టి నా కూతురుని చూసుకుంటాను. శాస్త్రం నా నాన్న ధర్మం నేర్పింది అన్నారు. అప్పటినుంచి యమున ఇంట్లోనే ఉంది. కొన్ని రోజులు గడిచాయి. నారాయణ్కి అమ్మ గుర్తొస్తుంది. ఇద్దరు శిష్యులు అతన్ని టీజ్ చేస్తూ పనులు చేయిస్తారు. యమున అతన్ని చూసుకుంటుంది కాబట్టి గురుకులంలో ఉండగలిగాడు. ఒకరోజు యమున అతనికి ధోతి కట్టడం నేర్పిస్తుంటే అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఎమోషనల్ అయ్యాడు. ఒకరోజు ఆచార్య మంత్రాలు చెప్పిస్తుంటే నారాయణ్ గమనించాడు. వెనక పనిచేస్తున్న కోగా కూడా ఆ మంత్రాలు చెప్తున్నాడు, రోజు విని నేర్చుకున్నట్లు. సీన్ గోదావరి అమ్మపైకి షిఫ్ట్ అవుతుంది. ఆమె ఊర్లో గాసిప్స్ స్ప్రెడ్ చేస్తుంది. ఆ రోజు యమునని టెంపుల్కి తీసుకెళ్తుంటే నారాయణ్ణి చూసి, ఎవరు నీవు? నీ ఇంట్లో వాళ్లు నిన్ను ఫ్రీగా ఇక్కడ పెట్టారా లేక దానమిచ్చారా అన్నది. యమున, టెంపుల్ వెళ్తుంటే ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, ఈ పిల్లాడిని ఆశీర్వదించు, చాలా మంచివాడు అన్నది. అమ్మ బలవంతంగా ఆశీర్వాదమిచ్చి యమునని తీసుకెళ్లింది. మాస్టర్ శాస్త్రజ్ఞానం కోసం ఆచార్య ఇంటికి వచ్చాడు. కాని యమునని చూస్తూ ఆమెను రిదాయించడానికి వస్తున్నట్లు అర్థమైంది. వాళ్లిద్దరూ టెంపుల్స్లో కలుస్తుంటారు.
మాస్టర్ ఆమెతో ప్రేమ మాటలు చెప్పాలనుకుంటాడు. కాని గోదావరి అమ్మ వల్ల యమున దృష్టి పెట్టదు. సొసైటీ గురించి కూడా ఆలోచిస్తుంది. వితంతువుగా భర్త కోసం ఏడవడం తప్ప గైర్మర్ద్ గురించి ఆలోచించడం సొసైటీ స్వీకరించదు. ఆ రాత్రి కోగా ఫ్రెండ్స్ డ్రింక్ చేయమన్నారు. కాని అతను నో చెప్పాడు. తల్లిదండ్రులు చనిపోయాక మేనమామ అతన్ని పెంచింది. మేనమామ దగ్గరికి వెళ్లి ఫ్రెండ్స్ డ్రింక్కి పిలిచారు. నేను వద్దన్నాను అన్నాడు. ఎందుకు అని అడిగితే, చిన్నప్పటినుంచి ఆచార్య మాటలు విన్నాను. మాంసం, మద్యం సేవించొద్దని చెప్పారు. నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది అన్నాడు. మేనమామ హాస్యంగా, అందుకే నీ ఫ్రెండ్స్ నిన్ను కోగా పండితని ఆటపట్టిస్తారు అన్నది. కోగా కూడా నవ్వాడు. మేనమామ, నీకు పెళ్లి చేయి, నా వయస్సు అయిపోతోంది అన్నది. కోగా ఎమోషనల్గా, నీవు ఎలా వెళ్తావు? నీ కాళ్లు విరిచేస్తాను, ఎలా వెళ్తావో చూస్తాను అని హగ్ చేశాడు. ఈ సీన్ సూపర్ ఎమోషనల్. మరుసటి రోజు కోగా పని అయ్యాక మేనమామని పిలిచాడు. యమున అతనికి కందిపప్పు ఇచ్చింది. నారాయణ్ చూస్తుంటే కోగా నడుస్తూ డాన్స్ చేస్తున్నాడు. అతనితో ఆడాలనిపించినా ధర్మం వల్ల టచ్ చేయలేడు. నారాయణ్ గుర్తుకొచ్చింది, యమున రోజు కోగాకి అన్నమిస్తుంది. అందుకే తన లడ్డుని తీసుకొచ్చి కోగాకి చూపించాడు. కోగా నవ్వాడు. నన్ను టీజ్ చేస్తున్నాడేమో అనుకున్నాడు. కాని నారాయణ్ అతని ప్లేట్లో లడ్డు వేశాడు. కోగా షాకయ్యాడు. ఇన్నేళ్లలో ఏ బ్రాహ్మణుడు తన ఆహారం షేర్ చేయలేదు. సంతోషంగా లడ్డు తీసుకుని మేనమామకి ఇవ్వడానికి పరిగెత్తాడు. ఆచార్య చెప్పాడు, దేవుడు ఇచ్చిన గుడ్ని షేర్ చేస్తే ఆయన సంతోషిస్తాడు అన్నాడు. మేనమామ అతని భోళాతనానికి నవ్వింది. ఇద్దరు శిష్యులు కోగాని అఛూత్గా చూస్తారు. ఆచార్య రాకముందు అతన్ని తోలేస్తారు. ఒకరోజు ఆచార్య శిష్యులతో వస్తుంటే కోగా డోర్ దగ్గర దిగులుగా కూర్చున్నాడు. ఒక శిష్యుడు అతన్ని తోలమన్నాడు. కాని కోగా కదలలేదు. ఆచార్య రాగానే కాళ్లపై పడి ఏడవడం మొదలెట్టాడు. ఏమైంది అని అడిగితే, మేనమామ చనిపోయింది అన్నాడు. ఆచార్య, మరణం సత్యం, మోహం వదిలేయ్, ఆమె వెళ్లాల్సింది వెళ్ళింది అన్నారు. కోగా, ఆమె అంత్యక్రియలు చేయండి, మోక్షం పొందాలి అన్నాడు. ఆచార్య, మోక్షం కర్మలపై ఆధారపడుతుంది. నేను వైది పండితుడిని కాదు, వేరే వాళ్లని పిలువు అన్నారు. కాని కోగా, మీపై నమ్మకముంది, రెండు మంత్రాలు చదివి తులసి జలం చల్లితే ఆమెకు మోక్షం వస్తుంది అన్నాడు. నేను శూద్రుడిని, గంగాజలం టచ్ చేయలేను, మీరే చేయాలి అని వేడుకున్నాడు. ఆచార్య ధర్మ సంకటంలో పడ్డారు. శూద్రుడి అంత్యక్రియలు ఎలా చేయాలి? కాని కోగా కూడా మనిషే, దేవుడు అందరినీ సమానంగా చూస్తాడని గుర్తొచ్చింది. ప్రభువు ఇష్టం అని కోగాతో వెళ్లి గంగాజలం చల్లి తులసిపెట్టి అంత్యేష్టి చేశారు. కోగా, మేనమామ, ఇప్పుడు నీకు ముక్తి దొరుకుతుంది. అమ్మానాన్నలకు చెప్పు నేను బాగున్నానని. ఆచార్య దయకు దేవుడిని thanks చెప్పు అన్నాడు. ఈ విషయం గోదావరి అమ్మకి తెలిసి కోపం వచ్చింది. పండితుడు శూద్రుడి అంత్యక్రియలు ఎలా చేస్తాడు?
అని కట్టర్ పండితుడు మంజునాథ్ దగ్గరికి వెళ్ళింది. మంజునాథ్ ఆచార్య గద్దెపై కన్నేసి ఉన్నాడు. పాపం రోజురోజుకీ పెరుగుతోంది, ఇలాంటి రోజులు వచ్చాయి అన్నది. మంజునాథ్ కోపంతో, ఎవడు ధర్మాన్ని సవాలు చేశాడు అన్నాడు. గోదావరి ఆచార్య ఉడుపు గురించి చెప్పింది. మంజునాథ్ శ్రీకర్తో, పండితులు శూద్రుల అంత్యక్రియలు చేస్తున్నారు, రేపు వాళ్ల పెళ్లిళ్లు చేస్తారు, మన స్థానం ఆక్రమిస్తారు. ఇదంతా ఆచార్యవల్లే. వితంతు కూతురుని ఇంట్లో పెట్టుకుని ఒక పాపం చేశాడు, ఇప్పుడు రెండోది చేస్తున్నాడు అన్నాడు. శ్రీకర్, ఇది నిజం కాదు, ఆచార్య ఇలా చేయడు. నీవు చిన్న విషయాన్ని బిగ్ చేస్తున్నావు అన్నాడు. మంజునాథ్, దేవదాసి, బాలవివాహం, సతీ సహగమనం బ్యాన్ అయినప్పుడు కూడా ఇలాగే అన్నారు. నేను ఇది జరగనివ్వను, ధర్మశత్రువు నా శత్రువు అన్నాడు. శ్రీకర్ ఆచార్య దగ్గరికి వెళ్లాడు. అప్పుడే కోగా నారాయణ్ణి కలిశాడు. నారాయణ్ తులసి చందనమిచ్చి, నీ మేనమామ కోసం దేవుడిని ప్రార్థించాను, ఆమెకు స్వర్గం దొరుకుతుంది అన్నాడు. కోగా ఎమోషనల్ అయ్యాడు. శ్రీకర్ ఆచార్యతో, బ్రాహ్మణ సొసైటీ మీపై ప్రశ్నలు లేపుతోంది. నిజంగా శూద్రుడి అంత్యక్రియలు చేశారా అన్నాడు. ఆచార్య కీలకమైన మాట చెప్పారు. బ్రాహ్మణులు సొసైటీ నిందించడానికి చిన్న కారణం చాలు. నేను శూద్రుడి అంత్యక్రియలు చేశానని బ్రాహ్మణులు నిందిస్తారు. శూద్ర సొసైటీ కోగాని నిందిస్తుంది, తమ విధంగా అంత్యక్రియలు ఎందుకు చేయలేదని. కాని ఎవరూ దీని ఫలితం ఆలోచించరు. నేను కర్మకాండ పండితుడిని కాదు, కోగా ఇష్టాన్ని నెరవేర్చాను. అతనిలో దేవుడి భక్తి చూశాను. ఒక మనిషి కోరిక నెరవేరితే అదే నాకు గొప్ప కర్మ అన్నారు. శ్రీకర్, ఇది శాస్త్రాలకు వ్యతిరేకం అన్నాడు. ఆచార్య, ఎవరు చెప్పారు? నేను ఏ శాస్త్రంలోనూ చదవలేదు, నా గురువు కూడా చెప్పలేదు బ్రాహ్మణుడు శూద్రుడి అంత్యక్రియలు చేయకూడదని. నీ కళ్లపై సామాజిక ధూళి పడింది. శ్రీకర్, కాలంతో నీవు మారలేదా? నీ బట్టలు, చుట్టు మారలేదా? కాలంతో కొత్త ఆచారాలు పుడతాయి, పాతవి వదలాలి. జీవితం గతిమానంగా ఉండాలి. తడాకల్లో నీళ్లు ఆగితే చెడిపోతాయి, నది ప్రవహిస్తూ ముందుకెళ్తుంది కాబట్టి శుద్ధంగా ఉంటుంది అన్నారు. శ్రీకర్, నన్ను క్షమించండి, ఇతరుల మాటలతో మీపై డౌట్ పడ్డాను అన్నాడు. ఆచార్య, నీవు టెన్షన్ పడ్డావంటే నా విద్య సక్సెస్ అయ్యింది. శిష్యులకు ప్రశ్నించడం నేర్పాను, అదే శాస్త్ర నియమం. సొసైటీ నాపై యమున వితంతుగా ఇంట్లో ఉంచినప్పటినుంచి కోపంగా ఉంది. ఆమె జుట్టు కత్తిరించడం నాకు కరెక్ట్ అనిపించలేదు అన్నారు. సావన్ మాసంలో బయటకు వెళ్తున్నాను, శిష్యులకు చదువు చెప్పు అని శ్రీకర్తో చెప్పారు. ఆచార్య సామాను సర్దుకుని అందరినీ ఆశీర్వదించి బయల్దేరారు. బయటకోగా కనిపించాడు, ఆచార్యని మంచి మనిషిగా చూస్తూ. ఆచార్య అతన్ని కూడా ఆశీర్వదించారు. ఇద్దరు శిష్యులు షాక్ అయ్యారు. నారాయణ్కి గురువు ఉద్దేశం అర్థమైంది. శ్రీకర్ కూడా మానవత్వం నేర్చుకున్నాడు. ఆచార్య వెళ్లాక శిష్యులకు కాస్త ఫ్రీడమ్ వచ్చింది. శ్రీకర్ చదువు చెప్పినా వాళ్లు జంగల్లో తిరిగి నదిలో స్నానం చేసేవాళ్లు. ఇద్దరు శిష్యులు నారాయణ్ణి టీజ్ చేస్తూ పనులు చేయించేవాళ్లు. ఒకరోజు శ్రీకర్ వచ్చేసరికి ముగ్గురు లేరు. యమునతో, ఎక్కడికి వెళ్లారు అన్నాడు. పూలు తెచ్చేందుకు వెళ్లారు అన్నది. శ్రీకర్, ఆచార్య లేకపోతే డిసిప్లిన్ తప్పింది అన్నాడు. యమున, భయ్యా, నీకోసం ఏదైనా తెస్తాను అని టేస్టీ ఫుడ్ తెచ్చింది. శ్రీకర్ ఆమె ఫుడ్ తింటూ పొగడాడు. కాని పైన కూర్చుని తినడం గుర్తొచ్చింది, కింద కూర్చోవాలని. ఇంగ్లీష్ వాళ్లతో ఉంటూ అతనిలో మార్పు వచ్చింది. ఆచార్య మాటలు గుర్తొచ్చాయి. కాలంతో మారాలి, సంస్కృతిని వదలకుండా. దేవుడిని గుర్తు చేసుకుని తినడం కంటిన్యూ చేశాడు. ఊర్లో దసరా నాటకం జరుగుతోంది. యమున, మాస్టర్ చూస్తున్నారు. మాస్టర్ యమున దగ్గరికి రావాలనుకున్నాడు. యమునకు అనిపించింది, మాస్టర్ మోడర్న్గా ఆలోచిస్తాడు, తనని పెళ్లి చేసుకుంటాడేమో. వాళ్లు రోజూ కలవడం స్టార్ట్ చేశారు. ఇద్దరు శిష్యులు గమనించారు, రాత్రి ఎవరో యమునని కలుస్తున్నాడని. ప్లాన్ వేశారు. నారాయణ్ణి భయంకర కథలతో భయపెట్టి యమున దగ్గర పడుకోబెట్టారు, ఆ వ్యక్తి గురించి తెలుసుకోడానికి. యమున నారాయణ్ణి పడుకోబెట్టింది. మాస్టర్ వచ్చినప్పుడు నారాయణ్ భయపడ్డాడు. వెళ్ళిపో అన్నది. మరుసటి రోజు శిష్యులు, రాత్రి ఎవరినైనా చూశావా అని అడిగితే, నేను నిద్రపోయాను అన్నాడు. వాళ్ల ప్లాన్ ఫెయిల్ అయ్యింది. ఒకరోజు నారాయణ్ జంగల్లో పూలు తెస్తుంటే కోగాని చూశాడు. కోగా నారాయణ్ణి చూసి దూరంగా పరిగెత్తాడు, టచ్ కాకుండా. నారాయణ్, ఎందుకు దూరంగా పోతావు అన్నాడు. కోగా, నేను నిన్ను టచ్ చేస్తే నీ ధర్మం భ్రష్టమవుతుంది అన్నాడు. నేను నిన్ను టచ్ చేస్తే అని అడిగితే, అప్పుడు కూడా నీ ధర్మమే భ్రష్టమవుతుంది అన్నాడు. నారాయణ్, నేను నిన్ను టచ్ చేస్తాను అని పరిగెత్తాడు. కోగా చెట్టెక్కాడు. నారాయణ్, కిందకి రా, టచ్ చేయను, నీకు దెబ్బ తగిలితే బాధపడతాను అన్నాడు. కోగాదిగా ఎస్కేప్ అయ్యాడు. మరుసటి రోజు కోగా యమునని అన్నమడిగాడు. ఆమె రాలేదు. గోదావరి అమ్మ వచ్చి, నాతో రా, అన్నం ఇస్తాను అని తీసుకెళ్ళింది. ఈ కట్టెలు కోసిపెట్టు, అన్నం తెస్తాను అన్నది. కోగా కట్టెలు కోశాడు. అమ్మ తెచ్చిన చెడిపోయిన అన్నం చూసి ఆవుకి వేశాడు. అమ్మా, నీ జూట్ని బ్రాహ్మణ ఆవుకి ఇస్తావా? పాపం తగులుతుంది అన్నది. కోగా, నీ అన్నం అంత చెడిపోయింది, ఆవు కూడా తినలేదు. నేను తింటే జబ్బు వస్తుంది, నిన్ను పాపం నుంచి కాపాడాను అని నవ్వుతూ పారిపోయాడు. 2 నెలలు గడిచాయి. యమునకు ఏ పనిలోనూ మనసు లేదు. సమయానికి పనులు చేయలేదు. ఆమె మనసు మచ్చలడం మొదలైంది. ఆమె గర్భంతో ఉన్నట్లు అర్థమైంది. గోదావరి అమ్మ గమనించింది, ఆచార్య ఇంట్లో పనులు సరిగా జరగడం లేదని. కోగాకి కూడా అన్నం టైంకి రాలేదు. నారాయణ్తో, యమునకి ఏమైంది అని అడిగింది. ఆమెకి మలేరియా వచ్చింది, వాంతులు చేస్తోంది అన్నాడు. జ్వరం, చలి ఉన్నాయా అని అడిగితే, లేవు, కడుపు నొప్పి, జీవుడు మచ్చలుతోంది. ఇమ్లీ అడిగితే తెచ్చి ఇస్తున్నాను, బెటర్ ఫీల్ అవుతోంది అన్నాడు. గోదావరి అమ్మకి అర్థమైంది, యమున గర్భవతి. యమునకి మాస్టర్ వైఖరితో తెలిసింది అతను మోసం చేశాడని. మాస్టర్, వితంతుగా బిడ్డని కనడం పాపం, టెంపుల్లో పశ్చాత్తాపం చేసి వదిలించుకో అన్నాడు. గోదావరి అమ్మ మంజునాథ దగ్గరికి పరిగెత్తి, ఆచార్య మాత్రమే కాదు, ఆయన కూతురు కూడా పాపం చేస్తోంది, వితంతుగా గర్భవతి. ఇప్పుడైనా ఆచార్యని ఆపలేకపోతే మీ బ్రాహ్మణత్వానికి దిక్కు అన్నది. మంజునాథ్ షాక్ అయ్యాడు.
శ్రీకర్తో, నీ నాకు కింద గురుకులంలో పాపం జరుగుతోంది, నీకు తెలీదా? కళ్ళు చెవులు తెరవు అన్నాడు. శ్రీకర్ టెన్షన్ పడ్డాడు, ఇది ఎలా సాధ్యం అని. గురుకులంలో యమునతో మాట్లాడాలనుకున్నాడు, కాని కుదరలేదు. కోపంతో ఆమె తెచ్చిన కాఫీ తిరిగి ఇచ్చేశాడు. గోదావరి అమ్మ శ్రీకర్తో, యమున గర్భవతి అని చెప్పింది. శ్రీకర్ షాక్ అయ్యాడు. ఇంగ్లీష్ వాళ్లతో ఉన్న వితంతువు ప్రేమలో పడటం అతనికి అతి మోడర్న్గా అనిపించింది. యమునకు సపోర్ట్ చేయకూడదని గురుకులంలో చదువు చెప్పడం మానేశాడు. మంజునాథ్ ఇద్దరు శిష్యుల తల్లిదండ్రులకు చెప్పి వాళ్లని తీసుకెళ్లిపోయాడు. వాళ్లు వెళ్లాలనుకోలేదు, యమునని లవ్ చేసేవాళ్లు. కాని ఆమె తప్పు చేసిందని తెలుసు కాబట్టి వెళ్లిపోయారు. బ్రాహ్మణ సొసైటీలో యమున గురించే డిస్కషన్. అందరూ ఆచార్య రాకకోసం వెయిట్ చేస్తున్నారు, కోగా విషయంలో చేయలేని దాడి ఇప్పుడు చేయడానికి. ఆ రాత్రి యమున ఫ్యూచర్ గురించి టెన్షన్ పడుతోంది. మాస్టర్ వచ్చి, టెన్షన్ పడొద్దు, నీకోసం అరేంజ్ చేశాను, రేపు ఖండర్కిరా, అన్నీ సెటవుతాయి అన్నాడు. యమునకు ఊరట కలిగింది, మాస్టర్ ఆమెని దూరం తీసుకెళ్తాడని. నారాయణ్కి లోరీ పాడి సంతోషంగా పడుకోబెట్టింది. నారాయణ్ లాంటి కొడుకు రావాలి అని దేవుడిని కోరుకుంది. మరుసటిరోజు యమున మాస్టర్ని కలిసింది. ఇద్దరు శిష్యులు నారాయణ్ణి తీసుకుని ఆమె వెనక వెళ్లారు మాటలు వినడానికి. మాస్టర్, శూద్రబస్తీలో ఒక ఆడది ఉంది, నీ గర్భపాతం చేస్తుంది, ఎవరికీ తెలీదు అన్నాడు. యమున షాక్ అయ్యింది. ఆమె ఏదో చెప్పేలోపు స్నేక్ దగ్గరికి వచ్చింది. నారాయణ్ చూశాడు. శిష్యులు ఊర్లో వాళ్లని తీసుకురావడానికి వెళ్లారు. స్నేక్ యమున దగ్గరికి రాగానే నారాయణ్ ఆమెని కాపాడడానికి పరిగెత్తాడు. మాస్టర్ పారిపోయాడు. నారాయణ్ యమునని ఇంటికి తీసుకొచ్చాడు. తర్వాత జంగల్లో కట్టెలు తెస్తుంటే ఊరి పిల్లలు గురుకులంపై రాళ్లు రువ్వి యమునని గాయపరిచారు. నారాయణ్ ఇంటికి వచ్చేసరికి యమున లేదు. ఆమెకోసం బయటకు వెళ్లాడు. దారిలో కోగా కనిపించాడు. నారాయణ్ ఏడుస్తూ, యమున ఇంట్లో లేదు అన్నాడు. కోగాతో కలిసి ఆమెని వెతకడం స్టార్ట్ చేశారు. ఉదయం ఖండర్లో మాస్టర్ని కలిసింది అని చెప్పాడు. జంగల్లో యమున స్నేక్ ముందు కూర్చుని, నన్ను కాటేసి ఈ పాపం నుంచి విముక్తి కలిగించు అన్నది. కోగా నారాయణ్ ఆమెని ఆపి, ఏడవొద్దు, ఇంటికిరా, ఆచార్య రాకముందు నిన్ను ఎవరూ ఏమీ అనరు అని ఇంటికి తీసుకొచ్చాడు. కోగా, రాత్రి చుట్టూ తిరుగుతాను, ఎవరొచ్చినా డోర్ ఓపెన్ చేయొద్దు అన్నాడు. కాని యమున నారాయణ్ణి తీసుకుని శూద్రబస్తీకి వెళ్ళింది. మాస్టర్ గర్భపాతం అరేంజ్ చేశాడు. కుటియలో ప్రాసెస్ జరుగుతుంటే యమున కేకలు విని నారాయణ్ టెన్షన్ పడ్డాడు. కోగా ఇంటికి వచ్చి చూస్తే ఇద్దరూ లేరు. జంగల్లో విచారిస్తూ బస్తీకి వెళ్లాడు. మాస్టర్ కోగాని చూసి పారిపోయాడు. కోగా వెంబడించాడు. కాని ఊర్లో వాళ్లు మాస్టర్ ఊరు వదిలి వెళ్లిపోయాడు అన్నారు. కోగా కోపంతో డ్రింక్ చేసి గుండెని లైట్ చేసుకున్నాడు, యమునని కాపాడలేకపోయానని. ఉదయం నారాయణ్, యమున బస్తీలో కూర్చున్నారు. నారాయణ్, నాతో నా ఊరికిరా, అమ్మ నిన్ను చూసుకుంటుంది అన్నాడు. అప్పుడే నారాయణ్ నాన్న వచ్చాడు. గోదావరి అమ్మ, నీ కొడుకు యమునతో శూద్ర బస్తీలో ఉన్నాడు అని చెప్పింది. ఆచార్య ఇంటికి వచ్చారు.
కోగా బయట స్టోరీ చెప్పి, యమున తప్పు లేదు, మాస్టర్ చేశాడు. నేను వస్తాను, ఆమెని తీసుకొద్దాం అన్నాడు. ఆచార్య, లేదు, యమున తప్పు చేసింది, మాఫీ చేయలేను అన్నారు. కోగా, ఆమె నీ కూతురు అన్నాడు. ఆచార్య శ్లోకం చెప్పారు. న తాతో న మాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రీ. తండ్రి, తల్లి, బంధువు, దాత, కొడుకు, కూతురు లేదు. కోగా కోపంగా, ఈ శ్లోకం నాకు చెప్పొద్దు, చిన్నప్పటినుంచి విన్నాను, అర్థం తెలుసు. కాని ఇది నిజమైన ధర్మం కాదు. నీవు సొసైటీతో కలిసి నీ కూతురుని వదిలేసి అసలు ధర్మాన్ని త్యాగం చేస్తున్నావు అన్నాడు. నేను చెప్తాను బ్రాహ్మణ ధర్మమేంటో. గీతలో భగవాన్ చెప్పాడు, కర్మ గొప్పది, బ్రాహ్మణ శూద్ర అనేది కాదు. వ్యాసుడు చెప్పాడు, బ్రాహ్మణ కులంలో పుట్టడం వల్ల కాదు, కర్మలతోనే బ్రాహ్మణుడవుతాడు. మంత్రాలు రాగం తీస్తే సరిపోదు అన్నాడు. ఆచార్య షాక్ అయ్యారు. కోగా వెళ్ళిపోయాడు. శ్రీకర్ ఆచార్య దగ్గరికి వచ్చాడు. ఆచార్య, నా నిర్ణయం తీసుకున్నాను అన్నారు. శ్రీకర్, నాకు యమున గురించి టెన్షన్. ఆమె తప్పు చేసినా అంతా ఆమెపై వేయడం కరెక్ట్ కాదు, ఆమె స్త్రీ అన్నాడు. ఆచార్య, ఆమె అనీతి చేసింది, ఈ మెసేజ్ని బ్రాహ్మణులకు తీసుకెళ్ళు అన్నారు. శ్రీకర్ మొదటిసారి నో చెప్పాడు. మీ ఆర్డర్ని ఇక ఫాలో చేయలేను. నీవే ప్రశ్నించడం నేర్పావు. ఇన్నాళ్లు అసహాయ స్త్రీలకు సపోర్ట్ చేయలేదు, పురుషులను రక్షించాం. ఇప్పుడు నేను వ్యతిరేకిస్తాను. నాకు ఆశీర్వాదమివ్వండి. ఈ రుజువాదుల మధ్య నిజమైన మానవ బ్రాహ్మణ కర్మ చేసి అసలు ధర్మం పాటిస్తాను అన్నాడు. ఇక బ్రాహ్మణ సభలో అందరూ గుమిగూడారు. మంజునాథ్ అందరినీ ఆచార్యకు వ్యతిరేకంగా రెచ్చగొట్టాడు. యమున గురించి ఫైనల్ డెసిషన్ తీసుకోమన్నాడు. ఇక్కడ ఆచార్య తన నిర్ణయం చెప్పారు. నేను బతికుండగానే నా కూతురు శ్రాద్ధం చేస్తున్నాను, ఆమెతో అన్ని బంధాలు తెంచుకుంటున్నాను అన్నారు. ఈ మాటలతో బ్రాహ్మణ సొసైటీ సంతోషపడింది. ఆచార్య ధర్మం పాటించాడు అనుకున్నారు. కాని మంజునాథ్ ప్లాన్ ఫెయిల్ అయ్యింది. అతను ఆశించాడు ఆచార్య ఇలాంటి డెసిషన్ తీసుకోడని, అప్పుడు ఆయన గద్దె తనకు వస్తుందని. కాని అది జరగలేదు. అప్పుడు సభ మధ్యలో శ్రీకర్ లేచి ఈ డెసిషన్ని ఒప్పుకోలేదు. ఇది ధర్మం కాదు, వ్యక్తిగత సిద్ధాంతాల కోసం ఒక అసహాయ స్త్రీని బలి ఇవ్వడం. ఆచార్య ఉడుపు శిక్ష ప్రకటించడం ధర్మం కాదు. అసలు ధర్మం అంటే త్యాగం, ఉదారత, క్షమాగుణం, సహనం, ఇవేవీ ఇక్కడ కనిపించడం లేదు అన్నాడు. ఇలా చెప్పి శ్రీకర్ అక్కడనుంచి వెళ్ళిపోయాడు. శ్రీకర్లాంటి కొందరు ఈ ప్రశ్నలు లేపారు. ఆ తర్వాత కొందరికి ఆచార్య కరెక్ట్ అనిపించాడు, కొందరికి శ్రీకర్ కరెక్ట్ అనిపించాడు. కోగా ఆచార్యకే బ్రాహ్మణ ధర్మం ఏంటో చెప్పేశాడు. చివర్లో శ్రీకర్ అందరూ బ్రాహ్మణులకు అసలైన ధర్మజ్ఞానమిచ్చాడు. So friends.